హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఎస్బీఐ కస్టమర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక Sbi క్రెడిట్ కార్డు యూజర్లకు ఇక భారీ షాక్. జులై 15 నుంచి కొత్త రూల్స్ అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎస్బీఐ క్రెడిట్ కార్డుల విషయంలో ఎస్బీఐ ఏం చెప్తుంది, ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక క్రెడిట్ కార్డు యూజర్లకు ఊహించని విధంగా షాక్ ఇచ్చింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ ఎస్బీఐ కార్డు. తమ కార్డు హోల్డర్లకు అందిస్తున్న పలు ప్రయోజనాల్లో మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ కొత్త మార్పులను జులై 15, 2025 నుంచే అమల్లోకి తీసుకొస్తున్నట్లుగా వెల్లడించింది. కొత్త మార్పుల్లో ప్రధానంగా కనీస due payment calculation, payment settlement order, అలాగనే ఎంపిక చేసిన ఎస్బీఐ క్రెడిట్ కార్డులపై కాంప్లిమెంటరీ ఇన్సూరెన్స్ కవరేజీని తొలగింపు వంటివి ఉన్నాయి. మరి ఈ కొత్త మార్పుల గురించి ఒక్కసారి మనం పూర్తిగా తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా విమాన ప్రమాదాల బీమా ఎత్తివేత. ఎస్బీఐ కార్డులపై అందిస్తున్న కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజీని తొలగిస్తున్నట్లు ఎస్బీఐ తెలిపింది. ఎంపిక చేసిన ఎస్బీఐ కార్డులపై ప్రస్తుతం 1 కోటి వరకు ఇన్సూరెన్స్ కవరేజీ ఇస్తుంది. అయితే జులై 15, 2025 నుంచి ఎంపిక చేసిన కార్డులకు ఈ 1 కోటి ఇన్సూరెన్స్ వర్తించదని తెలిపింది. ఈ జాబితాలో SBI card elite, SBI card miles elite, అలాగే ఎస్బీఐ కార్డు మైల్స్ ప్రైమ్ ఉన్నాయి. ఈ కార్డులు ఉపయోగిస్తున్న కస్టమర్లకు ఇకపై ఎలాంటి ఇన్సూరెన్స్ వర్తించదని గుర్తుంచుకోవాలి. అలాగే 50 లక్షల వరకు ఎయిర్ యాక్సిడెంట్ కవరేజీ లభిస్తున్న SBI card prime, SBI card ప్లస్లకు సైతం ఇకపై తొలగిస్తున్నట్లు తెలిపింది. ఇక మరోవైపు ఎస్బీఐ కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డులపై ఇస్తున్న 1 కోటి ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజీని ఆగస్టు 11, 2025 నుంచే తొలగిస్తున్నట్లు తెలిపింది. అందులో UCO bank SBI card light, అలాగనే central bank of India SBI card elite, అలాగనే BSB SBI card elite, KVB SBI card elite, KVB SBI signature card, Allahabad bank SBI card elite ఉన్నాయి. అలాగే 50 లక్షల ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇస్తున్న కో బ్రాండెడ్ కార్డులపైన ఎత్తివేస్తున్నట్లు తెలిపింది. ఇక జూలై 15, 2025 నుంచి కనీస మొత్తం డ్యూ లెక్కల్లోనూ కీలక మార్పులు చేస్తుంది. 100% జీఎస్టీ ప్లస్ 100% ఈఎంఐ అమౌంట్ ప్లస్, అలాగనే 100% ఛార్జీలు ప్లస్ 100% ఫైనాన్స్ ఛార్జీలు ప్లస్ ఏదైనా ఓవర్ లిమిట్ అమౌంట్ ప్లస్ 2% out standing balance లెక్కిస్తారు. అలాగే ఆర్డర్ ఆఫ్ పేమెంట్ సెటిల్మెంట్లోనూ కొత్త మార్పులు జూలై 15 నుంచి అమల్లోకి వస్తున్నాయి.